Hi friends, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్లో the best వీడియోని తీసుకొస్తున్నాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ వీడియోలో వచ్చేసి మీకు Commercial Food Dehydrator machine గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో Naresh and co అంటే మీకు అందరికి తెలుసు అండి, కంప్లీట్గా ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించిన మిషనరీస్ వచ్చేసి ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. అండ్ కిచెన్ ఐటమ్స్ వచ్చేసి మనకు అవైలబుల్గా ఉంటుంది. కిచెన్కి సంబంధించిన ప్రతి ఒక్క మిషనరీస్ ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఈ వీడియోలో వచ్చేసి మీకు Commercial Food Dehydrator machine గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దీంట్లో వచ్చేసి మీకు 4 టైప్స్ ఆఫ్ మిషన్స్ వచ్చేసి అవైలబుల్గా ఉన్నాయండి. ఫస్ట్ మిషన్ చూసుకున్నట్టయితే మీకు 16 ట్రేస్తో వస్తుంది. సైజ్ వచ్చేసి మీకు 40 × 38 సెంటీమీటర్లో ఉంటుంది. పవర్ వచ్చేసి మీకు 1500 వాట్స్ వరకు కన్జంప్షన్ చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు 10 ట్రేస్ తోటి వస్తుందండి. ఇది కూడా సేమ్ మీకు ఫుడ్ కమర్షియల్ పర్పస్ యూజ్ చేసుకోవడానికి ఫుడ్ డీహైడ్రేటర్ మిషన్ అండి. 10 ట్రేస్ తోటి వస్తుంది. ట్రే సైజ్ వచ్చేసి మీకు 30 × 28 సెంటీమీటర్ ఉంటుంది. పవర్ వచ్చేసి మీకు 800 వాట్స్ వరకు కన్జ్యూమ్ అవుతుంది. అండ్ వన్ మోర్ వచ్చేసి మీకు Commercial Food Dehydrator 8 ట్రేస్తో వస్తుంది. ట్రే సైజ్ వచ్చేసి మీకు 30 × 28 సెంటీమీటర్ ఉంటుంది. పవర్ వచ్చేసి 700 వాట్స్ వరకు మీకు కన్జ్యూమ్ అవుతుంది. అండ్ వన్ మోర్ వచ్చేసి మీకు ఫుడ్ డీహైడ్రేటర్ మిషన్ వచ్చేసి 5 ట్రేస్ తోటి వస్తుంది. ట్రే సైజ్ వచ్చేసి మీకు 26 × 17 సెంటీమీటర్స్తో ఉంటుంది. పవర్ వచ్చేసి 300 వాట్స్ వరకు కూడా మీకు పవర్ అనేది కన్జ్యూమ్ అవుతుందండి. అండ్ దీంట్లో వచ్చేసి మీకు పవర్ వచ్చేసి 300 to 1500 watts వరకు యూజ్ అయ్యే మిషన్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. దీంట్లో మీకు టెంపరేచర్ గురించి చూసుకున్నట్టయితే మీకు సెట్టింగ్స్ కూడా ఉంటుందండి. 30 డిగ్రీస్ నుండి స్టార్ట్ చేస్తే 90 డిగ్రీస్ వరకు టెంపరేచర్ అని మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ దీంట్లో వచ్చేసి మీకు డిజిటల్ టైమర్ కూడా ఉంటుంది. 0 to 24 hours వరకు కూడా మీరు టైమర్ అనేది అవైలబుల్గా ఉందన్నమాట. సో ఈ మిషన్ కనుక పర్చేజ్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, 7799309799. ఎలాంటి ఎంక్వైరీస్ ఉన్నా ఈవినింగ్ 6 to 9 టైంలో కాల్ ఆర్ మెసేజ్ చేసినట్టయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. లేదా షాప్కు విజిట్ చేసినట్టయితే కాన్వెంట్ స్ట్రీట్లో ఉంటుంది మీకు Naresh and Co, shop number 5, 1 town, Vijayawada.